మూడు రోజుల్లో మూడు మహాయోగాలు ఈ ఐదు రాశుల వారికి అపర కుబేరులయ్యే అవకాశం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాలు నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తాయి. ఈ సమయంలో కొన్ని శుభయోగాలు, మరికొన్ని అశుభయోగాలు ఏర్పడతాయి. అయితే ఈ నేపథ్యంలో ఈ నెల చివరిలో అంటే జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీల్లో వరుసగా మూడు మహాయోగాలు ఏర్పడనున్నాయి. ముందుగా గజకేసరి యోగం, ఆ తర్వాత బుధాదిత్య రాజయోగం, చివరిగా చంద్రమంగళ యోగం ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల వల్ల మకరం సహా ఈ ఐదు రాసులకు విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో వీరు చేసే పనులన్నింటిలో అద్భుత విజయాలు సాధించే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఏ రాసుల వారికి శ్రావణ మాసంలో మహాయోగాల వల్ల శుభ ఫలితాలు రానున్నాయో ఈరోజు మనం తెలుసుకో. జూలై చివర్లో అంటే వరుసగా మూడు మహాయోగాలు ఏర్పడనున్న సమయంలో మిథున రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీకు అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులకు భారీగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగావకాశం రావచ్చు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఇది మిథున రాశి యొక్క విశేషాలు. ఇకపోతే వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మూడు రోజుల పాటు ఏర్పడే మహాయోగాల కారణంగా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు చేసిన పనులకు ప్రశంసలు లభిస్తాయి. మీ పూర్వీకుల అంటే మీ పూర్వీకుల నుంచి ఆస్తిని పొందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వ్యాపారాలు మంచి లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఇకపోతే ధనస్సు రాశి. ధనస్సు రాశికి గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. అంతేకాదు, మూడు మహాయోగాల కారణంగా ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. కెరియర్ పరంగా అద్భుతమైన పురోగతి సాధిస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులు విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేయడం మానుకోవాలి. ఎందుకంటే మీరు ఉన్న ప్రాంతంలోనే మంచి ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ కూడా రా రావచ్చు. ఇకపోతే మకర రాశి. శనిదేవుడు అధిపతిగా ఉండే ఈ రాశి వారికి మూడు మహాయోగాల ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుత ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయాల్లో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ ఆస్తి వివాదాలకు పరిష్కారం కూడా లభిస్తుంది.
ఇకపోతే మీనరాశి. జూలై చివరిలో ఏర్పడే మూడు మహాయోగాల వేళ మీనరాశి వారికి తిరుగు అనేదే ఉండదు. ఈ కాలంలో మీరు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు సాధిస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం గుర్తించి అంటే వాటి గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. వ్యాపారులు తక్కువ కష్టంతో ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. అవివాహితులకు మంచి వివాహం సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది.